మేము ఏలూరు నుంచి రావడం జరిగింది. ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా దిగ్భ్రాంతికి, కేవలం క్రైస్తవ్యాన్నే కాకుండా ఈ విజ్ఞానంతో బతికే ప్రతి ఒక్క వ్యక్తిని కూడా చాలా దిగ్భ్రాంతికి గురి చేసిందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇది ఏ కేవలం హత్యగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే మాకు దీంట్లో చాలా అనుమానాలు ఉన్నాయి. ఒక సువార్థికుడు, పైగా పేద ప్రజల పట్ల మంచి భావనతో ఉన్న వ్యక్తి, పైగా ప్రతి ఒక్క విషయంతో క్షుణ్ణంగా వివరించే వ్యక్తి, ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా ప్రజల్లోకి తీసుకెళ్లే వ్యక్తిని ఈరోజు ఇంత దారుణంగా చనిపోవడం అనేది మాకు యావత్ క్రిస్టియన్ సమాజమే కాకుండా అన్ని దళిత బహుజన సమాజాలు కూడా దీన్ని చాలా తీవ్రం వ్యక్తం చేస్తున్నాయి. దీనిలో మాకు చాలా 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 అనుమానాలు ఉన్నాయి. పోలీసు వ్యవస్థ దీన్ని తస్కారం చేసి తప్పుదారి ప్రచే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. మత ఛందస్వాదులు, కుల ఛందస్వాదులు దీన్ని మరో మణిపూర్ చేయాలనే ఆలోచనతో ఉన్నట్టు మాకు సమాచారం ఉంది. దయచేసి ప్రభుత్వం వారు, పైగా ఇక్కడున్న చంద్రబాబు నాయుడు గారు సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్న పవన్ కళ్యాణ్ గారు కూడా దీన్ని దృష్టిలో ఉంచుకుని, నారా లోకేష్ గారు ఈ సున్నితమైన విషయాన్ని పూర్తిగా విచారణ జరిపి తగు న్యాయం చేసే వరకు కూడా మీరందరూ దీంతో ఉండాలని చెప్పేసి ఇక్కడ లోకల్ హోంమంత్రి గారిని కూడా కోరుతున్నాం. హోంమంత్రి గారు, ఇక్కడున్న శాసనసభ్యులు కూడా దీని మీద చర్య తీసుకుని పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము దళిత సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయకపోయినా, దీనిపైన పూర్తి స్థాయి విచారణ చేయకుండా దీన్ని ఏదో మసిపూసి మారేడుగా చేసే ఉద్దేశం ఉంటే మధ్య దళిత ప్రజా సంఘాలతో పాటు యావత్ క్రిస్టియన్ సమాజం కూడా దీన్ని ముందుండి కూడా ఈ హత్యకు మేము దీన్ని ప్రమాదంగా చిత్రీకరించే ఆలోచనలు ఈ ప్రభుత్వాలు చూస్తున్నాయి. దీన్ని కానీ పరిపూర్ణంగా కానీ విచారణ జరగకుండా ఉంటే పూర్తి స్థాయి రాష్ట్ర ఉద్యమాన్ని చేస్తాం, రాష్ట్రం తగలబడే పరిస్థితులు వస్తాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్, జై MALASENA.